శ్రీకాళహస్తిలోకి ఆకాశగంగను తీసుకురావడానికి అగస్త్య మహర్షి తపస్సు చేస్తుంటాడు. ఆ తపస్సు ఎంతకీ ముందుకు పోవట్లేదు. ఏదో తెలియని ఆటంకాలు, ఏదో బలమైన శక్తి నన్ను స్థిరంగా తపస్సు చేసుకొనివ్వట్లేదు. అసలు ఈ దివ్యశక్తి ఎక్కడి నుంచి నన్ను ప్రభావితం చేస్తుంది అని చెప్పి అగస్త్యుడు తన తపోదీక్షతో చూడగా ఆలయం యొక్క మూడవ గేటు ముందు భూమి లోపల పాతాళంలో 30 అడుగుల లోపల ఒక విఘ్నశక్తి ఉందని గ్రహించి అక్కడికి వచ్చి స్వామి మీ రూపాన్ని మాకు దర్శన భాగ్యం కలిగించమని ప్రార్థించడం, వెంటనే పాతాళం నుంచే వినాయకుడు ప్రస్ఫుటమై అగస్త్యునికి దర్శనమివ్వటంతో ఆయన నమస్కరించి విఘ్ననాయక విఘ్నేశ్వర అని ఆయన్ని వేణుల్లా పొగిడి మిమ్మల్ని గమనించలేకపోతే నన్ను మన్నించండి అంటూ పవిత్ర ఆకాశగంగను తీసుకురావడానికి నేను చేసే తపస్సుకు ఎలాంటి విఘ్నాలు కలిగించకుండా ఆశీర్వాదం తీసుకుని పాతాళంలోనే ఆ వినాయకుడు గుడి కట్టించడం జరుగుతుంది. ఆయనే మనం ఇప్పుడు చూస్తున్న పాతాళ వినాయకుడు. భూమి లోపలికి 30 అడుగులు లోతుకుంటాడు. దిగేటప్పుడు పడతామేమో అని భయం వేస్తుంది, కానీ ఎవరు పడరు. ఈ పాతాళ వినాయకుని ఆలయం పై భాగము మూడవ గేటు ముందు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. అప్పుడు అగస్త్యుడు తెచ్చిన ఆ ఆకాశగంగ ఇప్పుడు మనం చూస్తున్న సువర్ణముఖి నది. మీరు వాయులింగేశ్వర దర్శనానికి కానీ రాహుకేతు పూజలకు కానీ శ్రీకాళహస్తి వెళ్ళినట్లయితే ఒక్క కాశీలోనూ శ్రీకాళహస్తిలో మాత్రమే గంగ ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. అద్భుత ఈ కైలాస దివ్య గంగలో స్నానమాచరించి మూడవ గేటు దగ్గర ఉన్న పాతాళ వినాయకునికి నమస్కరించుకొని అటు పిమ్మట ఆలయంలోనికి ప్రవేశించి పూజలు చేస్తే మీరు అనుకున్న సమస్యకి 100% ఫలితాలు సాధించవచ్చు. ఓం నమ శివాయ. మీ OmKalki.